ఇంకొక బ్యూటిఫుల్ వీడియో చూపిస్తాను. ఆడవాళ్ళని ఇష్టానుసారంగా కించపరిచే విధంగా మాట్లాడే ఒక కార్యకర్త, మేధావి, ఒక యూట్యూబ్లో లేకపోతే జబర్దస్త్ షోలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఆర్టిస్ట్లా బిహేవ్ చేసే ఒక వ్యక్తి గురించి కూడా ఇప్పుడు మనం చూద్దాం.
అంటే నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గు లేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా.
చూడండి,
ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో. ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి.
ఓకే వినండి,
ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇదిగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిద అడ్డగాడిద అడ్డగాడిద.
వినండి వాయిస్ మళ్ళీ వినండి.
అంటే నేను రోజా గురించి చెప్పేది అదే, సిగ్గు లేని రోజా, వాడిపోయిన రోజా, ఓడిపోయిన రోజా.
ఆడవాళ్ళని
ఇంతకన్నా ఇంకా నోరు మూసుకో. ఇంకా కూడా మనం కొంచెం టైం తీసుకోవాలి. ఇది తిరుమలకి లడ్డూకు సంబంధించిన విషయం కాబట్టి. ఇదిగో ఈ మనిషి ఏం చేసిందంటే అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి ఇదిగో అడ్డగాడిద అడ్డగాడిద అడ్డగాడిద.
ఓకే, ఇప్పుడు ఈయన మీద ఎవరు కేసు పెడతారు? మరి ప్రస్తుతం గవర్నమెంట్లో ఉన్న కండువా వేసుకొని ఈయన ఉన్నారు, మరి గవర్నమెంట్కి ఏం కనిపించట్లేదా సార్? ముఖ్యమంత్రి గారు, మీరు నాకు తెలిసి ఇవాళ నిన్నను మీడియాకి ఇచ్చారు, ప్రతిపక్షాల ఆడవాళ్ళ మీద మాట్లాడితే కూడా మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. I appreciate, I welcome that, because మీరు కాన్స్టిట్యూషన్ పోస్ట్లో ఉండి ఈరోజు ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి ఈక్వాలిటీ మెయింటైన్ చేయడం దాంట్లో ఈరోజు మీరు చెప్పారని మేము welcome చెప్పాలి దానికి, థ్యాంక్ఫుల్ టు that. ఇప్పుడు ఈయన మీద ఎవరు యాక్షన్ తీసుకుంటారు సార్? మీ పార్టీకి సంబంధించిన కార్యకర్త, మేబీ మీ పార్టీకి సంబంధించిన కాదని మీరు అనేయచ్చు. I show you sir. Sir, ఈయన పేరు kirak arpi.
వాళ్ళు వెంకటేశ్వర పట్టణము లేకపోతే మన శివయ్య గుడి మాట్లాడి దయచేసి.
సార్ చూడండి సార్, మీ కూటమిలో మీరు ఎప్పుడు ఈయన మీద యాక్షన్ తీసుకుంటున్నారు? ఏ రోజు మీరు యాక్షన్ తీసుకుంటారు? లేదు ఆయన మీద ఎవరు కంప్లైంట్ చేయలేదు కాబట్టి యాక్షన్ తీసుకోలేదంటే సుమోటోగా తీసుకోరా, ఓకే. తీసుకోకపోతే ఎవరో ఒకరు కంప్లైంట్ ఇస్తారు, దాని మీద యాక్షన్ మీరు ఖచ్చితంగా తీసుకుంటారని మేము భావిస్తున్నాం. మరి తీసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. అయితే వ్యూవర్స్, నేను ఇప్పుడు మీకు ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేస్తాను. అసలు ఎందుకు ఈ రోజు నేను మీకు చెప్పాల్సి వచ్చిందంటే, యూట్యూబ్లో దాడులు చేస్తున్నారు కాబట్టి ఏ విధంగా వాళ్ళని ముందు దాడి చేస్తున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు, కానీ కామన్ మ్యాన్ మీద తీసుకుంటున్నారు. అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద ఈ రోజు నేను స్పెషల్గా ఎందుకు నేను చెప్పాల్సి వచ్చింది, ఆ వీడియోని ఎందుకు చూపించాల్సి వచ్చిందంటే, ఏదైతే ఊపా యాక్ట్ ఉందో it's a prohibited.
ఒక వ్యాఖ్యల్ని కానీ టెర్రరిజంని కానీ ప్రొహిబిట్ చేయాల్సిందే కంపల్సరీగా. దానికోసమే ఊపా యాక్ట్ అనేది మనకుంది, బ్యాన్ చెయ్యాలి. జనసేన పార్టీ ఏదైతే ఉందో ఈ రోజు వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, దానికి సంబంధించిన నాయకుడు కావచ్చు, దానికి సంబంధించిన యాక్టివిటీస్ కావచ్చు, ఈ రోజు పార్ట్ ఆఫ్ the government ఉండి గవర్నమెంట్ ఇచ్చే యొక్క అన్ని ఫెసిలిటీస్ని తీసుకుంటూ ఉండి ఆయన ఒక టెర్రరిజంని క్రియేట్ చేసే యాక్ట్ని చేశారు. ఇప్పుడు దాకా ఎందుకు సెంట్రల్ హోమ్ డిపార్ట్మెంట్ దీని మీద యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళ పార్టీని ఎందుకు బ్యాన్ చేయలేదు? పాయింట్ నెంబర్ 1. ఆయన ఎందుకు ఇప్పుడు దాకా బర్తరఫ్ చేయలేదు, ఎందుకు రిమూవ్ ఫ్రమ్ ఆఫీస్ చేయలేదు? ఎందుకంటే ఇగోండి నేను మీకు మళ్ళీ చూపిస్తాను కన్క్లూజన్లోనే, అందరు గూగుల్లో కూడా చదవండి. Chapter 4 punishments for terrorism activities, దాంట్లో సెక్షన్ 15 గూగుల్లో కూడా చూసుకోండి సార్ ఎవరైనా కూడా. అందులో intend to threaten or likely to threaten the unity, integrity, security, economical security or sovereignty of India within intent to strike terror or likely to strike terror in the people or any section of people. Section of people అంటే రకరకాల మతాలు, కులాలు, వర్గాలు, ప్రాంతాలు, సారీ కులాలు, మతాలు అందరూ వచ్చేవాళ్ళండి. Section of people in India or ఇంకెన్ని కంట్రీ పక్కన పెట్టిద్దాం. సో ఇప్పుడు చెప్పండి సార్, ఆంధ్రప్రదేశ్ మన భారతదేశం ఇండియాలో ఉందా లేదా? ఉంది. సో మరి ఈ సెక్షన్ ప్యూర్లీ ఆయనకు అప్లై అవుతుందా లేదా ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, డిస్ట్రక్షన్ ఆఫ్ ప్రాపర్టీనే కాదండి, destruction of mind. Destruction of mind చేయడం కూడా it is nothing but killing of the society. Killing of the society. Now today we are competitive of the global. We says India is going to become a global leader. అలాంటప్పుడు ఎలా ఉండాలి సార్? డెమోక్రటిక్ స్పిరిట్స్ ఉండాలి, పబ్లిక్ వెల్కమింగ్ చెప్పాలి, ఫేర్ క్రిటిసిజంని తీసుకోవడానికి రెడీగా ఉండాలి. Instead of that, what we are going to do, we are going to do that such a kind of religious activities we want to be promotes. A one who's a government person taking a stand belongs to a religious, that's called is a violation of the constitution. A government వ్యక్తులు కూడా ఒక కులానికి, మతానికి, వర్ణానికి ఒత్తాస పలకకూడదు. ఓకే, ఎమ్మెల్యే గుండా అని మాట్లాడుకుంటే very well, but no, he's a part of the government. So let viewers, మీరే ఇప్పుడు మీ కామెంట్స్ రూపంలో తెలపండి, మరి దీని మీద యాక్షన్ తీసుకోవాలా తీసుకోకూడదా, ఇప్పుడు దాకా ఎవరు కేసు పెట్టలేదు, ఎందుకు కేసు పెట్టలేదు ఏంటనేది మీరే ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను.